అమెరికా ఫస్ట్ అంటూ ట్రంప్ లేపుతున్న కంపు అంతా ఇంత కాదు. అమెరికన్ల భద్రత కోసం అంటూ తీసుకొచ్చిన ఇమ్మిగ్రేషన్ రూల్స్ అమెరికన్ల మెడకే చుట్టుకుంటున్నాయి. ఐస్ కిరాతకానికి నెల రోజుల్లో ముగ్గురు చనిపోయారు. ఇంతకీ ఐస్ ఎందుకు ఇంత కిరాతకంగా మారింది?
జనవరి 24న ఫెడరల్ ఇమిగ్రేషన్ ఆపరేషన్ సందర్భంగా జరిగిన కాల్పుల్లో 37 ఏళ్ల అమెరికా పౌరుడు అలెక్స్ ప్రెట్టి అనే నర్స్ చనిపోయాడు. తుపాకీతో వచ్చిన వ్యక్తిని నిరాయుధుణ్ణి చేయబోయే సమయంలో ఏజెంట్ స్వీయ రక్షణ కోసం కాల్పులు జరిపాడని అమెరికా అధికారులు చెప్తున్నా అదంతా అబద్ధమని పలు నివేదికలు చెప్తున్నాయి. ఆ వీడియోలో అలెక్స్ ప్రెట్టి చేతిలో తుపాకీ కాదు, మొబైల్ ఫోన్ మాత్రమే ఉంది. ఇమిగ్రేషన్ ఏజెంట్లు ఇద్దరు మహిళల్ని తోసివేయడంతో వాళ్ళను కాపాడేందుకు మధ్యలోకి వచ్చిన అలెక్స్ పై పెప్పర్ స్ప్రే వాడారు. ఆ తర్వాత అతన్ని నేలపై పడేసి అదుపులోకి తీసుకున్నారు. అలెక్స్ మోకాళ్లపై ఉండగానే అతని వెనక వైపు నుంచి ఒక ఏజెంట్ 4 రౌండ్లు కాల్చాడు. దీంతో అలెక్స్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. వారం క్రితం 5 ఏళ్ల బాలుణ్ణి ఎరగా వేసి పేరెంట్స్ ని అరెస్ట్ చేసిన ఘటన కూడా అమెరికాను కుదిపేసింది. ఇప్పటికీ ఆ వివాదం సద్దుమణగలేదు. ఈలోపు మరో పౌరుడు చనిపోవడం అమెరికా ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇమిగ్రేషన్ అధికారుల తీరుకు నిరసనగా వందలాది మంది రోడ్లపైకొచ్చారు. ఆందోళనకారుల్ని చెదరగొట్టేందుకు టియర్ గ్యాస్, ఫ్లాష్ బ్యాంగ్ గ్రెనేడ్లు వేశారు. New York, Washington DC, San Francisco, షికాగోల్లో కూడా పెద్ద ఎత్తున నిరసనలు చెలరేగాయి. ఇదే నెలలో జనవరి 7న రెనీ గుడ్ అనే మరో అమెరికా పౌరుడు కూడా ఫెడరల్ ఏజెంట్ల కాల్పుల్లో మరణించాడు. ఘటనపై ఇంకా వివాదం కొనసాగుతుండగానే ఇప్పుడు మరో పౌరుడు చనిపోవడం రాజకీయంగా ఉద్రిక్తతల్ని పెంచింది. మరోవైపు అమెరికా సరిహద్దుల వద్ద రోజుకు 65 మంది భారతీయులు అరెస్ట్ అవుతున్నట్లుగా US customs and border protection విభాగం వెల్లడించింది. 2025 జనవరి డిసెంబర్ మధ్యలో 23,830 మంది భారతీయుల్ని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలిపింది. 2024లో ఈ సంఖ్య 85,119గా ఉంది. గతేడాది అదుపులోకి తీసుకున్న వారి సంఖ్య తక్కువగానే ఉన్నప్పటికీ ఇలా పట్టుబడుతున్న అక్రమ వలసదారుల్లో అత్యధికులు భారతీయులుండడం ఆందోళన కలిగిస్తోంది. ఉద్యోగాలు, మెరుగైన వేతనం కోసమే భారత్తో సహా పలు దేశాలకు చెందిన వాళ్లు అమెరికాలోకి అక్రమంగా వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. సరిహద్దు వద్ద నిబంధనలు కఠినంగా అమలు చేస్తుండడంతో బోర్డర్ దాటుతున్న వారి సంఖ్య తగ్గినప్పటికీ పూర్తి స్థాయిలో మాత్రం తగ్గిపోలేదు. దీనిపై దేశవ్యాప్తంగా నిరసనలు హోరెత్తుతున్నాయి. అయినా ఇమ్మిగ్రేషన్పై వెనక్కి తగ్గేదే లేదంటోంది ట్రంప్ సర్కార్.